తేదీ జనవరి 24, 2025, వారం శుక్రవారం, తిథి దశమి రాత్రి 7:25 వరకు, నక్షత్రం అనురాధ నక్షత్రం పూర్తి, వర్జము ఉదయం 9:27 నుండి 11:11 వరకు, దుర్ముహూర్తం ఉదయం 8:56 నుండి 9:41 వరకు, శుభ సమయం ఉదయం 8 గంటల నుండి 9 గంటల వరకు మరియు సాయంత్రం 4:50 నుండి 5:30 వరకు. రాశి ఫలాలు. మేషరాశి. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. పెట్టుబడులకు తగిన లాభాలు పొందుతారు. కుటుంబంలో ఎదురైన చికాకులు తొలగుతాయి. మేషరాశివారు ఆరవళి కుంకుమను ఉపయోగించడం, దుర్గాస్తుతిని పఠించడం శుభదాయకం. Vrushaba Rasi. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. రుణాలు తీరి ఊరట చెందుతారు. ప్రయాణాల్లో తొందరపాటు వద్దు. క్రయ విక్రయాల్లో స్వల్ప లాభాలు పొందుతారు. వృషభ రాశివారు శ్రీలక్ష్మీ చందనాన్ని ఉపయోగించడం, దుర్గా కవచాన్ని పఠించడం శ్రేయస్కరం. Mithuna Rasi. కొత్త కార్యక్రమాలకు శ్రీకారం చుట్టి సకాలంలో పూర్తి చేస్తారు. వృత్తి వ్యాపారాలు విస్తరిస్తారు. పాత బాకీలు వసూలవుతాయి. ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. మిథున రాశివారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, దుర్గాష్టకాన్ని పఠించడం శుభదాయకం. Karkataka Rasi. ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి. నూతన ప్రయత్నాల్లో పురోగతి లభిస్తుంది. ఆర్థిక వ్యవహారాలు అనుకూలంగా సాగుతాయి. పారిశ్రామిక రంగాల్లోని వారికి బాగుంటుంది. కర్కాటక రాశివారు ఐశ్వర్య నాగిని ఉపయోగించడం, లలితా సహస్రనామ పారాయణ చేయడం శుభదాయకం. Simha Rasi. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. కాంట్రాక్టులు దక్కుతాయి. వివాదాలకు, కోపతాపాలకు దూరంగా ఉండడం అన్ని విధాలా మంచిది. సంతానం నుండి ధనలాభం పొందుతారు. సింహరాశివారు లక్ష్మీ తామరవత్తులతో దీపారాధన చేయడం, లక్ష్మీ అష్టోత్తర శతనామాలను పఠించడం శ్రేయస్కరం. Kanya Rasi. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. పనుల్లో తొందరపాటు వద్దు. రుణబాధల నుండి విముక్తులవుతారు. చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. సంఘంలో గౌరవం పొందుతారు. కన్యా రాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, ఇష్టదేవత ఆలయ సందర్శనం చేయడం శుభదాయకం. Tula Rasi. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. కొత్త కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. గృహ నిర్మాణ ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. ప్రముఖుల నుండి కీలక సమాచారం అందుకుంటారు. తులారాశివారు నాగబంధాన్ని ఉపయోగించడం, గోసేవ చేయడం శ్రేయస్కరం. Vruschika Rasi.
మీ ప్రతిభకు తగిన గుర్తింపు పొందుతారు. ఆర్థిక అభివృద్ధి బాగుంటుంది. ఇతరుల విషయాల్లో జోక్యం తగదు. బంధువులను కలిసి ఆనందంగా గడుపుతారు. కాంట్రాక్టులు దక్కుతాయి. వృశ్చిక రాశివారు నాగసింధూరాన్ని ధరించడం, ఇష్టదేవత ఆలయ సందర్శనం చేయడం శ్రేయస్కరం. Dhanussu Rasi. వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధి సాధిస్తారు. దీర్ఘకాలిక రుణాలు ఎదురై చికాకులు పెడతాయి. ఎంత కష్టపడ్డా ఫలితం దక్కదు. ముఖ్యమైన వ్యవహారాల్లో జాప్యం జరిగినా చివరికి పూర్తి చేస్తారు. ధనుస్సు రాశివారు ఆర్థిక పురోభివృద్ధి కొరకు లక్ష్మీ తామరవత్తులతో దీపారాధన చేయడం, అష్టలక్ష్మి స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Makara Rasi. పనులు నిదానంగా సాగుతాయి. నూతన ప్రయత్నాల్లో తొందరపాటు నిర్ణయాలు వద్దు. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉంటుంది. భూముల క్రయ విక్రయాల్లో లాభాలు పొందుతారు. మకర రాశివారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Kumba Rasi. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న అవకాశాలు లభిస్తాయి. వాటిని పూర్తిగా సద్వినియోగం చేసుకోండి. ప్రయాణాల్లో తొందరపాటు నిర్ణయాలు వద్దు. కుంభరాశి వారు త్రిశూల్ని ఉపయోగించడం, దుర్గాష్టకాన్ని పఠించడం శుభదాయకం. Meena Rasi. ఎంతటి కార్యాన్నైనా పట్టుదలతో సాధిస్తారు. వృత్తి వ్యాపారాల్లో స్వల్ప లాభాలు పొందుతారు. మీ శ్రమకు తగిన ఫలితం దక్కుతుంది. మీలోని ప్రతిభ వెలుగు చూస్తుంది. Meena Rasi వారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, కనకధార స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం.
ePoojaStore.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.